అబద్ధాలు చెప్పే అరవింద బాబు ప్రజలు నమ్మే రోజులు పోయాయి. నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి.
నిన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నర్సరావుపేట అరవింద్ బాబు గారు పాడిందే పాట, ఇంకెప్పుడూ పాడేది పాట, గంజాయి, గుట్కా, మట్కా, ఇసుక, మట్టి, మద్యం. ఇక ఆయనకి ఇది ఇది వాళ్ళ అసిస్టెంట్, అంటే పేరు నేను చెప్పదలుచుకోలేదు మీడియాలో, అతను ఒక స్క్రిప్ట్ రాసిస్తాడు. ఆ స్క్రిప్ట్ చదవటమే అతనికి పరిపాటు. ఇక ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఈ ఐటమ్స్ లేకుండా ప్రెస్ మీట్ ఉండదు అసలు. గోపిరెడ్డి మా మాట మాట్లాడితే ఇవన్నీ ఒక ఊత పదంలాగా వచ్చేయాలన్నమాట. ఇది ప్రెస్ మీట్ ఆయన సంక్షిప్తంగా. మేము ఒక ఛాలెంజ్ విసిరాం, అంటే సాక్ష్యాలు ఉంటే తీసుకొని రా అని చెప్పి, లేకపోతే మీడియా సోదరుల ముందు పెట్టండి, చర్చకు వస్తాం మేము. మీడియా సోదరుల ముందు మీరు సాక్ష్యాలంటే రెండుసార్లు సాక్ష్యాలు పెట్టాడు. ఒకటి కేసనపల్లి దగ్గర భూముల గురించి మాట్లాడాడు.
నువ్వు చేయంటే మరి నాకు ఏడ కనిపిస్తుంది?
నేను అవన్నీ కూడా డాక్యుమెంట్ తోటి సహా మీడియా ముందు మీకు నిరూపించాను. ఆ యజమాని పేరు, ఆ యజమాని పేరు మీద ఉందో లేదో వెరిఫై చేసుకోండి. ఇప్పుడు కూడా ఆన్లైన్లో ఎవరి పేరు మీద ఉందో మీరు వెరిఫై చేసుకోండి. ఇప్పుడు కూడా డాక్యుమెంట్లు ఎవరి పేరు మీద ఉన్నాయో వెరిఫై చేసుకోండి అని నేను సాక్ష్యాలతో సహా మీ ముందు చెప్పాను. దానికి సమాధానం లేదు. మరొకసారి విజయవాడలో ఏదో ఉన్నాయని చెప్పి ఒక డాక్యుమెంట్లు అన్నీ తెచ్చాడు, సర్వే నెంబర్లు అవి ఇవి అని చెప్పి తెచ్చాడు, హైదరాబాదు విజయవాడ అని. దాని మీద మీకు సాక్ష్యాలతో సహా నేను మొత్తం నిరూపించాను. ఎక్కడ ఎవరి పేరు మీద ఉంది అన్ని వివరాలతో సహా, సర్వే నెంబర్తో సహా. తర్వాత సమాధానం లేదు. ఇక ఎక్కడికి పోయినా ఇదే పాట, ఆ పిఏ ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం, పక్కన కూర్చోవటం, మాట్లాడటం, వెళ్ళటం. ఏంటిది ఇది అన్న, ఎక్కడున్నాం మనం? ఛాలెంజ్ విసిరాం, వెళ్ళి కోటప్పకొండ అన్నాడు. కోటప్పకొండ ఆయనే పోయి పేపర్లు అక్కడ పెట్టి వచ్చాడు అన్నాడు. ఆ పేపర్ల కోసం మేము పంపిస్తే పేపర్లు కూడా లేవు. అదే ఇది ఒక అలవాటుగా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. అంటే ఒక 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 అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజం అయిపోద్ది అనే ఒక ఆలోచనతో పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నారు తప్ప ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం. ఎందుకంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు అయ్యారు, ఏం చేయాలో అర్థం కాదు. ఎమ్మెల్యే గారిని తిడితే నాకు ప్రచారం వచ్చింది అని చెప్పి మాట్లాడటం తప్ప ఏం లేదు. హత్య రాజకీయాల గురించి మాట్లాడాడు. ఎస్ బాలకోటి రెడ్డి హత్య ఎవరు చేశారో వాళ్ళని అరెస్ట్ చేశారు, ఎఫ్ఐఆర్ అయింది, సాక్ష్యాలతో సహా వాళ్ళ భార్య చెప్పిన వీడియో కూడా మీడియా ముందు పెట్టాను.
వాళ్ళ సొంత భార్య చెప్పిన వీడియో సంబంధం లేదయా, వెంకటేశ్వర రెడ్డి అనే అతను చేశాడు, అతను తెలుగుదేశం పార్టీ, ఆయన పెట్టుకున్న ప్రొఫైల్ ఫోటో సెల్ ఫోన్లో ఫోటో చూపించాను మీకు,
నా ఏలాడుంది? నీ దెబ్బకి నా ఫ్రేమ్ పోతుంది.
మళ్ళీ దాన్ని కలుపుతాడు. రెండోది ఇబ్రహీం హత్య. ఇబ్రహీం హత్య ఎవరు చేశారో నిందితులు వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టాం. దానికి మేము అన్నీ కూడా ఎఫ్ఐఆర్లు అన్నీ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. నువ్వు ఇంతవరకు ఆ మసి ఆ కాంప్లెక్స్ అంజుమన్ కాంప్లెక్స్ నిర్మాణం చేయడానికి కేసులు వేయించావు.
చెయ్యింది చెయ్యి కింద చండాలంగా, ఎందుకంటే చండాలంగా ఉండిద్ది. ఇప్పటికే చండాలంగా
దాన్ని కూడా మేము ఛాలెంజ్గా తీసుకున్నాం. ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళ హైకోర్టులో ఆర్డర్ ఇస్తే దాని మీద మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టించి దాని పర్మిషన్ తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. మేము అభివృద్ధి వైపు వెళ్తుంటే నిత్యం అడ్డుకోవాలి, దీన్ని ఆపాలి అని చెప్పి ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాడు తప్ప వేరే ఏం లేదు. అవినీతి గురించి మాట్లాడాడు. ఆయనే చెబుతాడు, ఒకసారి వెయ్యి కోట్లు అంటాడు, ఒకసారి రెండు వేల కోట్లు అంటాడు, ఒకసారి మూడు వేల కోట్లు అంటాడు, ఒకసారి ఐదు వేల కోట్లు అంటాడు. అంటే ఆ చెప్పే అబద్ధంలో కూడా ఆయనకి ఆ రాసే స్క్రిప్ట్ చెప్పే అబద్ధాల్లో కూడా ఒక క్లారిటీ లేదు.
నువ్వు దించుతావు, నేను దించుతావు.
గుట్కాలు, మట్కాలు, మద్యం ఇవి లేకుండా అసలు ప్రెస్ మీట్ ఉండదు. ఇదేదో హరిదాసుడు పొద్దున్నే వచ్చి పాట పాడతాడు, ఆ పాటే పాడి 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 రికార్డు అరిగిపోయి ఇదైపోయిందాక ఏంటి ఇంత దిగజారుడుతనం అయింది రాజకీయాల్లో. ఇది తప్పది, దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో. మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నా, నేను ఓపెన్ గా ఛాలెంజ్ ఇస్తున్నాను. ఆ మీడియా సోదరులు చూపించు, ఏదైనా నువ్వు ఒక సాక్ష్యం చూపించు, దానికి నేను సమాధానం చెప్తాను. నువ్వు ఏ సాక్ష్యాలు చూపించకుండా ఏమి చూపించకుండా ఏదో కోటప్పకొండ పోయానని పోయి వచ్చి అక్కడ పేపర్లు పెట్టా అన్నాడు. మేము సాయంత్రం మనుషులు పంపించే లోపల పేపర్లు ఏం లేవు సార్, ఇక్కడ ఏమి లేవు అని చెప్పాడు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, ప్రేలాపన చేయటం ప్రజాస్వామ్యంలో తేల్చుకుందాం. ప్రజలు ఈరోజు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. ఎలక్షన్లు వస్తున్నాయి, రండి, తప్పకుండా రండి. ఎవరేంటో ఏ పార్టీలో ఏదైనా సరే, ఎవరు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే వైసీపీ తరఫున పోటీ చేస్తాం, తప్పకుండా తేల్చుకునే కార్యక్రమం ఇది మేము చెప్తాను. చెప్పకుండా మీ మీడియా సోదరులే ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు సీనియర్లని పెట్టు పెట్టండి, సీనియర్లు అందరం కలిసి ఒక కమిటీ ఏర్పరచుకుందాం. నువ్వు ఏదైనా ఉంటే సాక్ష్యం చెప్పు.
ఏది పడితే అది మాట్లాడటం, ఎట్లా పడితే అట్లా. సోషల్ మీడియా వచ్చింది, పోస్టులు ఇక మనం పెట్టొచ్చు, ఎక్కడికైనా పంపించవచ్చు, ఎక్కడికైనా అప్లోడ్ చేయొచ్చు. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మీడియా సోదరుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పి, నర్సరావుపేట ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఏదో ఆరోపణలు, ఎవడెవడో బజార్లో మాట్లాడే ఆరోపణలు, ఎవరెవరో మాట్లాడే మాటలు వద్దు. వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు గమనించండి, వాస్తవాలతో మీరు తెలుసుకొని దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.